మీద ఉన్న మీ TENA సభ్యులకి, వేదిక ముందు ఉన్నటువంటి మీకు అందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తాను. చాలా మందిని ప్రత్యక్షంగా కలవలేకపోయినా ఊర్జిత్లో ఈరోజు కొంచెం వర్షం పడి మన ప్రోగ్రాం డిస్టర్బ్ అయినట్టుంది. ఫ్లైట్ ఒక 2 గంటలు లేట్ అయ్యి నా ప్రోగ్రాం డిస్టర్బ్ చేసింది. అయినా నేను మీకు ఎన్నికల కంటే ముందు వచ్చినప్పుడు చెప్పినాను, గెలిచిన తర్వాత నేను ముందు ఎక్కడికైనా పోతే అది ముందు మీ కాలనీలకే వచ్చి మీతో మాట్లాడిన తర్వాతనే పోతా అని చెప్పినాను. సో అన్నం ఉడికిందా లేదా అంటే ఒక మెతుకు చూస్తే తల్లి, ఇప్పుడంటే అన్ని కుక్కర్లు వచ్చినాయి కానీ ఇంతకుముందు అయితే అన్నం ఇట్లా చూసి ఒక మెతుకు చూస్తే తెలిసేది. So I said that I will be different from the other political leaders. My motto behind entering into the politics in the 2001 itself is to do some service for the society, and I want to teach that everybody should come into the politics. Politics అంటే ఒక బురద, దాంట్లోకి ఎవరు పోవద్దు అనుకునే స్థితిలోంచి అందరినీ రాజకీయాల్లోకి రమ్మని పిలవడానికే నేను రాజకీయాల్లోకి వచ్చినాను. సో మేము మంచిగా ఉన్నాం, మా కుటుంబం బాగుంది అని అనుకునే స్థితిలోంచి నేను బాగున్నా, మా కాలనీ బాగుండాలి, మా ఊరు బాగుండాలి అనే స్థితికి ప్రజల ఆలోచన విధానం లోపల కొంత మార్పు రావాలి. మీరంతా వెల్ ఎడ్యుకేటెడ్, మీ చేతిలోనే ప్రపంచం ఉంటుంది. రమణ గారు చెప్పినట్టు మీ సమస్యలన్నీ పూర్తిగా విన్నవాడిని. కొద్దిగా ఆలస్యమైంది కాబట్టి మధ్యాహ్నం భోజనం ఎప్పుడో 12 గంటలకు తిన్నాం ఢిల్లీలో, కాబట్టి మీటింగ్ తొందరగా ముగిస్తాను. But I don't want to conclude here only. ఇంకెవరన్నా వచ్చి మాట్లాడతామంటే కూడా మాట్లాడడానికి the dais will be open. ఒక ఇప్పుడు బడ్జెట్ సెషన్ స్టార్ట్ అవుతుంది మాకు 18thకో 20thకో. లాస్ట్ బడ్జెట్ మార్చిలో పెట్టింది ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కాబట్టి పార్లమెంట్ సెషన్ వెంటనే స్టార్ట్ అవుతుంది. We have a gap of 4 or 5 days. ఈ 5 డేస్లో నా 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ పోయి కనీసం ఓటు వేసేందుకు సహకరించినటువంటి మా పార్టీ నాయకులు కూడా కలవకపోతే కష్టం కాబట్టి ఈ 5 డేస్ బ్రేక్ తీసుకున్నాం. Bakrid will be concluded on 17th. I hope that 18th నుంచి పార్లమెంట్ ఉంటుంది. ఈ 5 డేస్లో సాధ్యమైన ఎక్కువ మండలాలు ఊర్లు తిరగడానికి ఇక్కడికి వచ్చినాను. బట్ నేను చెప్పినట్టు ముందు మిమ్మల్ని కలవాలనుకున్నాను. ఈవెన్ ఇంటికి కూడా పోలేదు నేను. నా వైఫ్ సిక్ అయింది, తను హాస్పిటల్ తీసుకుపోయారు. Even then also I'm here to see you. So మిమ్మల్ని కలిసే మిగతా కార్యక్రమాలకు హాస్పిటల్కి వస్తా అని చెప్పి చెప్పినాను. నేను మాట నిలబెట్టుకున్నాను. మీ సమస్యల పరిష్కారం విషయంలో కూడా బడ్జెట్ సెషన్ అయిపోయిన తర్వాత 20 days 15 days time తీసుకొని కార్యకర్తలు అందరినీ కలిసిన తర్వాత నెక్స్ట్ మీటింగ్ ఇక్కడికే వస్తాను. అది డే టైం వస్తాను, మార్నింగ్ 10కో 10:30కో వస్తాను. ఆఫీసర్స్ని కూడా రమ్మంటాను, కూర్చోబెడతాం, సమస్యలన్నీ వినిపిస్తాం. నిదానంగా ఒక్కొక్క సమస్యకి ఒక టైం బౌండ్ షెడ్యూల్ పెట్టి ఏ సమస్యని ఎన్ని రోజుల్లో పరిష్కారం చేస్తారు. ఉదాహరణకి మనకు పోస్ట్ ఆఫీస్ కావాలి, జనరల్ పోస్ట్ ఆఫీస్ వాళ్ళతో మాట్లాడి ఎన్ని రోజులలో పోస్ట్ ఆఫీస్ ఇస్తారు, 30 రోజుల, 60 రోజుల, 90 రోజుల, మళ్ళీ అప్పటిదాకా మేము ఫోన్ చేయము. బట్ 90th day అని మీరు టార్గెట్ ఇచ్చి if you are not going to complete the work on 90th day, మేమందరం నీ ఆఫీస్ దగ్గరికి వస్తామని చెప్తాము. అట్లా పని చేసుకుందాం తప్పకుండా. టైం బౌండ్గా చేద్దాం. రోడ్డు సమస్యలు చెప్పారు, డంపింగ్ సమస్యలు చెప్పారు, బ్లాస్టింగ్ సమస్యలు చెప్పారు, డస్ట్ చెప్పారు, ఎలక్ట్రిక్ సబ్ స్టేషన్ చెప్పారు, పోస్ట్ ఆఫీస్ చెప్పారు. నాకు గుర్తున్నది Railway foot over bridge ఒకటి చెప్పిండ్రు. తెల్లాపూర్ రైలు వస్తున్నటువంటి ఎంఎంటీఎస్ రైళ్ళని ఫ్రీక్వెన్సీ పెంచాలని చెప్పిండ్రు. RR 7 మీద ఉన్నటువంటి సమస్యని కొంచెం దృష్టి పెట్టమన్నారు. కొంచెం నాకు జ్ఞాపక శక్తి ఉందని నేను అనుకుంటున్నాను. ఇంకేమైనా మర్చిపోయిన సమస్యలు ఉంటే కూడా మళ్ళీ పెడతారు. ఏదో వచ్చిండు పోయిండు మాట ఇచ్చిండు అని కాదు. డెఫినెట్గా పార్లమెంట్ బడ్జెట్ సెషన్ అయిపోయినాక ఒక 30 డేస్ లోపల ఒక టైం చెప్పి ఒక వర్కింగ్ డే, మోస్ట్లీ మీరు అందరు ఇబ్బంది పడతారు కాబట్టి సాటర్డే అట్లా పెట్టుకుంటాం. లేదు సాటర్డే ఆఫీసర్స్ వీలు కాకపోతే మండే పెట్టుకుంటాం. ఒక 10-20 మంది ఉంటే ఖచ్చితంగా ప్రతి సమస్య అన్ని గ్రీవెన్సెస్ని మళ్ళీ ఇక్కడ మీకు ఎక్కడ కన్వీనియంట్ ఉంటే అక్కడ కూర్చొని I try to address. ఇంత గొప్పగా వర్షం పడుతున్నా పొద్దంతా పనిచేసి నన్ను ఆశీర్వదించడానికి మరొక మరి ఇక్కడికి వచ్చిన మా మాతృమూర్తులందరికీ, మా పెద్దలందరికీ కూడా, సాఫ్ట్వేర్ మిత్రులందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తాను.
సార్, మా వేదిక మీద ఇంకో మార్కు పోకుండానే వస్తున్నారు, మీరు వచ్చారు.
Thank you sir, thank you.
Thank you sir. రాజుగారు ఒక్క నిమిషం మాట్లాడవచ్చు.
Rajender Reddy గారు, మాజీ సర్పంచ్ గౌరవనీయులు నరేందర్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న మీ TENA సభ్యులకి, వేదిక ముందు ఉన్నటువంటి మీకు అందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తాను. చాలా మందిని ప్రత్యక్షంగా కలవలేకపోయినా ఊర్జిత్లో ఈరోజు కొంచెం వర్షం పడి మన ప్రోగ్రాం డిస్టర్బ్ అయినట్టుంది. ఫ్లైట్ ఒక 2 గంటలు లేట్ అయ్యి నా ప్రోగ్రాం డిస్టర్బ్ చేసింది. అయినా నేను మీకు ఎన్నికల కంటే ముందు వచ్చినప్పుడు చెప్పినాను, గెలిచిన తర్వాత నేను ముందు ఎక్కడికైనా పోతే అది ముందు మీ కాలనీలకే వచ్చి మీతో మాట్లాడిన తర్వాతనే పోతా అని చెప్పాను. సో అన్నం ఉడికిందా లేదా అంటే ఒక మెతుకు చూస్తే తల్లి, ఇప్పుడంటే అన్ని కుక్కర్లు వచ్చినాయి కానీ ఇంతకుముందు అయితే అన్నం ఇట్లా చూసి ఒక మెతుకు చూస్తే తెలిసేది. So I said that I will be different from the other political leaders. My motto behind entering into the politics in the 2001 itself is to do some service for the society, and I want to teach that everybody should come into the politics. Politics అంటే ఒక బురద, దాంట్లోకి ఎవరు పోవద్దు అనుకునే స్థితిలోంచి అందరినీ రాజకీయాల్లోకి రమ్మని పిలవడానికే మేము రాజకీయాల్లోకి వచ్చినాము. సో మేము మంచిగా ఉన్నాం, మా కుటుంబం బాగుంది అని అనుకునే స్థితిలోంచి నేను బాగున్నా, మా కాలనీ బాగుండాలి, మా ఊరు బాగుండాలి అనే స్థితికి ప్రజల ఆలోచన విధానం లోపల కొంత మార్పు రావాలి. మీరంతా వెల్ ఎడ్యుకేటెడ్, మీ చేతిలోనే ప్రపంచం ఉంటుంది. రమణ గారు చెప్పినట్టు మీ సమస్యలన్నీ పూర్తిగా విన్నవాడిని. కొద్దిగా ఆలస్యమైంది కాబట్టి మధ్యాహ్నం భోజనం ఎప్పుడో 12 గంటలకు తిన్నాం ఢిల్లీలో, కాబట్టి మీటింగ్ తొందరగా ముగిస్తాను. But I don't want to conclude here only. ఇంకెవరన్నా వచ్చి మాట్లాడతామంటే కూడా మాట్లాడడానికి the dais will be open. ఒక ఇప్పుడు బడ్జెట్ సెషన్ స్టార్ట్ అవుతుంది మాకు 18thకో 20thకో. లాస్ట్ బడ్జెట్ మార్చిలో పెట్టింది ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కాబట్టి పార్లమెంట్ సెషన్ వెంటనే స్టార్ట్ అవుతుంది. We have a gap of 4 or 5 days. ఈ 5 డేస్లో నా 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ పోయి కనీసం ఓటేసేందుకు సహకరించినటువంటి మా పార్టీ నాయకులను కూడా కలవకపోతే కష్టం కాబట్టి ఈ 5 డేస్ బ్రేక్ తీసుకున్నాం. Bakrid will be concluded on 17th. I hope that 18th నుంచి పార్లమెంట్ ఉంటుంది. ఈ 5 డేస్లో సాధ్యమైన ఎక్కువ మండలాలు ఊర్లు తిరగడానికి ఇక్కడికి వచ్చినాను. బట్ నేను చెప్పినట్టు ముందు మిమ్మల్ని కలవాలనుకున్నాను. ఈవెన్ ఇంటికి కూడా పోలేదు నేను. నా వైఫ్ సిక్ అయింది, నన్ను హాస్పిటల్ తీసుకుపోయారు. Even then also I'm here to see you.
సో మిమ్మల్ని కలిసే మిగతా కార్యక్రమాలకు హాస్పిటల్కి వస్తా అని చెప్పి చెప్పినాను. నేను మాట నిలబెట్టుకున్నాను. మీ సమస్యల పరిష్కారం విషయంలో కూడా బడ్జెట్ సెషన్ అయిపోయిన తర్వాత 20 days 15 days time తీసుకొని కార్యకర్తలందరినీ కలిసిన తర్వాత నెక్స్ట్ మీటింగ్ ఇక్కడికే వస్తాను. అది డే టైం వస్తాను, మార్నింగ్ 10కో 10:30కో వస్తాను. ఆఫీసర్స్ని కూడా రమ్మంటాను, కూర్చోబెడతాం, సమస్యలన్నీ వినిపిస్తాం. నిదానంగా ఒక్కొక్క సమస్యకి ఒక టైం బౌండ్ షెడ్యూల్ పెట్టి ఏ సమస్యని ఎన్ని రోజుల పరిష్కారం చేస్తారు. ఉదాహరణకి మనకు పోస్ట్ ఆఫీస్ కావాలి, జనరల్ పోస్ట్ ఆఫీస్ వాళ్ళతో మాట్లాడి ఎన్ని రోజులలో పోస్ట్ ఆఫీస్ ఇస్తారు, 30 రోజుల, 60 రోజుల, 90 రోజుల, మళ్ళీ అప్పటిదాకా మేము ఫోన్ చేయము. బట్ 90th day అని మీరు టార్గెట్ ఇచ్చి if you are not going to complete the work on 90th day, మేమందరం నీ ఆఫీస్ దగ్గరికి వస్తామని చెప్తాం. అట్లా పని చేసుకుందాం తప్పకుండా. టైం బౌండ్గా చేద్దాం. రోడ్డు సమస్యలు చెప్పారు, డంపింగ్ సమస్యలు చెప్పారు, బ్లాస్టింగ్ సమస్యలు చెప్పారు, డస్ట్ చెప్పారు, ఎలక్ట్రిక్ సబ్ స్టేషన్ చెప్పారు, పోస్ట్ ఆఫీస్ చెప్పిండ్రు. నాకు గుర్తున్నంత
Railway FOB.
Railway foot over bridge ఒకటి చెప్పిండ్రు, తెల్లాపూర్ రైలు వస్తున్నటువంటి ఎంఎంటీఎస్ రైళ్ళని ఫ్రీక్వెన్సీ పెంచాలని చెప్పిండ్రు, RR7 మీద ఉన్నటువంటి సమస్యని కొంచెం దృష్టి పెట్టమన్నారు. కొంచెం నాకు జ్ఞాపక శక్తి ఉందని నేను అనుకుంటున్నాను. ఇంకేమైనా మర్చిపోయిన సమస్యలు ఉంటే కూడా మళ్ళీ చెప్తాను. ఏదో వచ్చిండు పోయిండు మాట ఇచ్చిండు అని కాదు. డెఫినెట్గా పార్లమెంట్ బడ్జెట్ సెషన్ అయిపోయినాక ఒక 30 days లోపల ఒక టైం చెప్పి ఒక వర్కింగ్ డే, మోస్ట్లీ మీరు అందరు ఇబ్బంది పడతారు కాబట్టి సాటర్డే అట్లా పెట్టుకుంటాం. లేదు సాటర్డే ఆఫీసర్స్ వీలు కాకపోతే మండే పెట్టుకుంటాం. ఒక 10-20 మంది ఉంటే ఖచ్చితంగా ప్రతి సమస్య అన్ని గ్రీవెన్సెస్ని మళ్ళీ ఇక్కడ మీకు ఎక్కడ కన్వీనియంట్ ఉంటే అక్కడ కూర్చొని I try to address. ఇంత గొప్పగా వర్షం పడుతున్నా పొద్దంతా పని చేసి నన్ను ఆశీర్వదించడానికి మరొక మరి ఇక్కడికి వచ్చిన మా మాతృమూర్తులందరికీ, మా పెద్దలందరికీ కూడా, సాఫ్ట్వేర్ మిత్రులందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తాను.
సార్, మా వేదిక మీద ఇంకో మార్కు గోపన్న వస్తున్నారు, మీరు వచ్చారు.
Thank you sir, thank you.
Thank you sir. రాజుగారు ఒక్క నిమిషం మాట్లాడవాలి సార్.
Rajender Reddy గారు, మాజీ సర్పంచ్ గౌరవనీయులు నరేందర్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న మీ TENA సభ్యులకి, వేదిక ముందు ఉన్నటువంటి మీకందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తాను. చాలా మందిని ప్రత్యక్షంగా కలవలేకపోయినా ఊర్జిత్లో ఈరోజు కొంచెం వర్షం పడి మన ప్రోగ్రాం డిస్టర్బ్ అయినట్టుంది. ఫ్లైట్ ఒక 2 గంటలు లేట్ అయ్యి నా ప్రోగ్రాం డిస్టర్బ్ చేసింది. అయినా నేను మీకు ఎన్నికల కంటే ముందు వచ్చినప్పుడు చెప్పినాను, గెలిచిన తర్వాత నేను ముందు ఎక్కడికైనా పోతే అది ముందు మీ కాలనీలకే వచ్చి మీతో మాట్లాడిన తర్వాతనే పోతా అని చెప్పినాను. సో అన్నం ఉడికిందా లేదా అంటే ఒక మెతుకు చూస్తే తల్లి, ఇప్పుడంటే అన్ని కుక్కర్లు వచ్చినాయి కానీ ఇంతకుముందు అయితే అన్నం ఇట్లా చూసి ఒక మెతుకు చూస్తే తెలిసేది. So I said that I will be different from the other political leaders. My motto behind entering into the politics in the 2001 itself is to do some service for the society, and I want to teach that everybody should come into the politics. Politics అంటే ఒక బురద, దాంట్లోకి ఎవరు పోవద్దు అనుకునే స్థితిలోంచి అందరినీ రాజకీయాల్లోకి రమ్మని పిలవడానికే మేము రాజకీయాల్లోకి వచ్చినాము. సో మేము మంచిగా ఉన్నాం, మా కుటుంబం బాగుంది అని అనుకునే స్థితిలోంచి నేను బాగున్నా, మా కాలనీ బాగుండాలి, మా ఊరు బాగుండాలి అనే స్థితికి ప్రజల ఆలోచన విధానం లోపల కొంత మార్పు రావాలి. మీరంతా వెల్ ఎడ్యుకేటెడ్, మీ చేతిలోనే ప్రపంచం ఉంటుంది. రమణ గారు చెప్పినట్టు మీ సమస్యలన్నీ పూర్తిగా విన్నవాడిని. కొద్దిగా ఆలస్యమైంది కాబట్టి మధ్యాహ్నం భోజనం ఎప్పుడో 12 గంటలకు తిన్నాం ఢిల్లీలో, కాబట్టి మీటింగ్ తొందరగా ముగిస్తాను, but I don't want to conclude here only. ఇంకెవరన్నా వచ్చి మాట్లాడతామంటే కూడా మాట్లాడడానికి the dais will be open. ఒక ఇప్పుడు బడ్జెట్ సెషన్ స్టార్ట్ అవుతుంది మాకు 18thకో 20thకో. లాస్ట్ బడ్జెట్ మార్చిలో పెట్టింది ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కాబట్టి పార్లమెంట్ సెషన్ వెంటనే స్టార్ట్ అవుతుంది. We have a gap of 4 or 5 days. ఈ 5 డేస్లో నా 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ పోయి కనీసం ఓటు వేసేందుకు సహకరించినటువంటి మా పార్టీ నాయకులను కూడా కలవకపోతే కష్టం కాబట్టి ఈ 5 డేస్ బ్రేక్ తీసుకున్నాం. Bakrid will be concluded on 17th. I hope that 18th నుంచి పార్లమెంట్ ఉంటుంది. ఈ 5 డేస్లో సాధ్యమైన ఎక్కువ మండలాలు ఊర్లు తిరగడానికి ఇక్కడికి వచ్చినాను. బట్ నేను చెప్పినట్టు ముందు మిమ్మల్నే కలవాలనుకున్నాను. ఈవెన్ ఇంటికి కూడా పోలేదు నేను. నా వైఫ్ సిక్ అయింది, తను హాస్పిటల్ తీసుకుపోయారు. Even then also I'm here to see you. So మిమ్మల్ని కలిసే మిగతా కార్యక్రమాలకు హాస్పిటల్కి వస్తా అని చెప్పి చెప్పినాను. నేను మాట నిలబెట్టుకున్నాను. మీ సమస్యల పరిష్కారం విషయంలో కూడా బడ్జెట్ సెషన్ అయిపోయిన తర్వాత 20 days 15 days time తీసుకొని కార్యకర్తలందరినీ కలిసిన తర్వాత నెక్స్ట్ మీటింగ్ ఇక్కడికే వస్తాను. అది డే టైం వస్తాను, మార్నింగ్ 10కో 10:30కో వస్తాను. ఆఫీసర్స్ని కూడా రమ్మంటాను, కూర్చోబెడతాం, సమస్యలన్నీ వినిపిస్తాం. నిదానంగా ఒక్కొక్క సమస్యకి ఒక టైం బౌండ్ షెడ్యూల్ పెట్టి ఏ సమస్యని ఎన్ని రోజుల పరిష్కారం చేస్తారు. ఉదాహరణకి మనకు పోస్ట్ ఆఫీస్ కావాలి, జనరల్ పోస్ట్ ఆఫీస్ వాళ్ళతో మాట్లాడి ఎన్ని రోజులలో పోస్ట్ ఆఫీస్ ఇస్తారు, 30 రోజుల, 60 రోజుల, 90 రోజుల, మళ్ళీ అప్పటిదాకా మేము ఫోన్ చేయము. బట్ 90th day అని మీరు టార్గెట్ ఇచ్చి if you are not going to complete the work on 90th day, మేమందరం నీ ఆఫీస్ దగ్గరికి వస్తామని చెప్తాము. అట్లా పని చేసుకుందాం తప్పకుండా. టైం బౌండ్గా చేద్దాం. రోడ్డు సమస్యలు చెప్పారు, డంపింగ్ సమస్యలు చెప్పారు, బ్లాస్టింగ్ సమస్యలు చెప్పారు, డస్ట్ చెప్పారు, ఎలక్ట్రిక్ సబ్ స్టేషన్ చెప్పారు, పోస్ట్ ఆఫీస్ చెప్పారు. నాకు గుర్తున్నంత
Railway FOP.
Railway foot over bridge ఒకటి చెప్పిండ్రు. తెల్లాపూర్ రైలు వస్తున్నటువంటి ఎంఎంటీఎస్ రైళ్ళని ఫ్రీక్వెన్సీ పెంచాలని చెప్పిండ్రు. RR7 మీద ఉన్నటువంటి సమస్యని కొంచెం దృష్టి పెట్టమన్నారు. కొంచెం నాకు జ్ఞాపక శక్తి ఉందని నేను అనుకుంటున్నాను. ఇంకేమైనా మర్చిపోయిన సమస్యలు ఉంటే కూడా మళ్ళీ వింటాను. ఏదో వచ్చిండు పోయిండు మాట ఇచ్చిండు అని కాదు. డెఫినెట్గా పార్లమెంట్ బడ్జెట్ సెషన్ అయిపోయినాక ఒక 30 డేస్ లోపల ఒక టైం చెప్పి ఒక వర్కింగ్ డే, మోస్ట్లీ మీరు అందరు ఇబ్బంది పడతారు కాబట్టి సాటర్డే అట్లా పెట్టుకుంటాం. లేదు సాటర్డే ఆఫీసర్స్ వీలు కాకపోతే మండే పెట్టుకుంటాం. ఒక 10-20 మంది ఉంటే ఖచ్చితంగా ప్రతి సమస్య అన్ని గ్రీవెన్సెస్ని మళ్ళీ ఇక్కడ మీకు ఎక్కడ కన్వీనియంట్ ఉంటే అక్కడ కూర్చొని I try to address. ఇంత గొప్పగా వర్షం పడుతున్నా పొద్దంతా పనిచేసి నన్ను ఆశీర్వదించడానికి మరొక మరి ఇక్కడికి వచ్చిన మా మాతృమూర్తులందరికీ, మా పెద్దలందరికీ కూడా, సాఫ్ట్వేర్ మిత్రులందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తాను.
సార్, మా వేదిక మీద ఇంకో మార్కు గోపన్న వస్తున్నారు, మీరు వచ్చారు.
Thank you sir, thank you.
Thank you sir. రాజుగారు ఒక్క నిమిషం మాట్లాడాలి సార్.
Rajender Reddy గారు, మాజీ సర్పంచ్ గౌరవనీయులు నరేందర్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న మీ TENA సభ్యులకి, వేదిక ముందు ఉన్నటువంటి మీకు అందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తాను.
చాలా మందిని ప్రత్యక్షంగా కలవలేకపోయినా ఊర్జిత్లో ఈరోజు కొంచెం వర్షం పడి మన ప్రోగ్రామ్ డిస్టర్బ్ అయినట్టుంది. ఫ్లైట్ ఒక 2 గంటలు లేట్ అయ్యి నా ప్రోగ్రామ్ డిస్టర్బ్ చేసింది. అయినా నేను మీకు ఎన్నికల కంటే ముందు వచ్చినప్పుడు చెప్పినాను, గెలిచిన తర్వాత నేను ముందు ఎక్కడికైనా పోతే అది ముందు మీ కాలనీలకే వచ్చి మీతో మాట్లాడిన తర్వాతనే పోతా అని చెప్పినాను. సో అన్నం ఉడికిందా లేదా అంటే ఒక మెతుకు చూస్తే తల్లి, ఇప్పుడంటే అన్ని కుక్కర్లు వచ్చినాయి కానీ ఇంతకుముందు అయితే అన్నం ఇట్లా చూసి ఒక మెతుకు చూస్తే తెలిసేది. So I said that I will be different from the other political leaders. My motto behind entering into the politics in the 2001 itself is to do some service for the society, and I want to teach that everybody should come into the politics. Politics అంటే ఒక బురద, దాంట్లోకి ఎవరు పోవద్దు అనుకునే స్థితిలోంచి అందరినీ రాజకీయాల్లోకి రమ్మని పిలవడానికే మేము రాజకీయాల్లోకి వచ్చినాము. సో మేము మంచిగా ఉన్నాం, మా కుటుంబం బాగుంది అని అనుకునే స్థితిలోంచి నేను బాగున్నా, మా కాలనీ బాగుండాలి, మా ఊరు బాగుండాలి అనే స్థితికి ప్రజల ఆలోచన విధానం లోపల కొంత మార్పు రావాలి. మీరంతా వెల్ ఎడ్యుకేటెడ్, మీ చేతిలోనే ప్రపంచం ఉంటుంది. రమణ గారు చెప్పినట్టు మీ సమస్యలన్నీ పూర్తిగా విన్నవాడిని. కొద్దిగా ఆలస్యమైంది కాబట్టి మధ్యాహ్నం భోజనం ఎప్పుడో 12 గంటలకు తిన్నాం ఢిల్లీలో, కాబట్టి మీటింగ్ తొందరగా ముగిస్తాను. But I don't want to conclude here only. ఇంకెవరన్నా వచ్చి మాట్లాడతామంటే కూడా మాట్లాడడానికి the dais will be open. ఒక ఇప్పుడు బడ్జెట్ సెషన్ స్టార్ట్ అవుతుంది మాకు 18thకో 20thకో. లాస్ట్ బడ్జెట్ మార్చిలో పెట్టింది ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కాబట్టి పార్లమెంట్ సెషన్ వెంటనే స్టార్ట్ అవుతుంది. We have a gap of 4 or 5 days. ఈ 5 డేస్లో నా 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ పోయి కనీసం ఓటేసేందుకు సహకరించినటువంటి మా పార్టీ నాయకులు కూడా కలవకపోతే కష్టం కాబట్టి ఈ 5 డేస్ బ్రేక్ తీసుకున్నాం. Bakrid will be concluded on 17th. I hope that 18th నుంచి పార్లమెంట్ ఉంటుంది. ఈ 5 డేస్లో సాధ్యమైన ఎక్కువ మండలాలు ఊర్లు తిరగడానికి ఇక్కడికి వచ్చినాను. బట్ నేను చెప్పినట్టు ముందు మిమ్మల్నే కలవాలనుకున్నాను. ఈవెన్ ఇంటికి కూడా పోలేదు నేను. నా వైఫ్ సిక్ అయింది, తను హాస్పిటల్ తీసుకుపోయారు. Even then also I'm here to see you. So మిమ్మల్ని కలిసే మిగతా కార్యక్రమాలకు హాస్పిటల్కి వస్తా అని చెప్పి చెప్పినాను. నేను మాట నిలబెట్టుకున్నాను. మీ సమస్యల పరిష్కారం విషయంలో కూడా బడ్జెట్ సెషన్ అయిపోయిన తర్వాత 20 days 15 days time తీసుకొని కార్యకర్తలందరినీ కలిసిన తర్వాత నెక్స్ట్ మీటింగ్ ఇక్కడికే వస్తాను. అది డే టైం వస్తాను, మార్నింగ్ 10కో 10:30కో వస్తాను. ఆఫీసర్స్ని కూడా రమ్మంటాను, కూర్చోబెడతాం, సమస్యలన్నీ వినిపిస్తాం. నిదానంగా ఒక్కొక్క సమస్యకి ఒక టైం బౌండ్ షెడ్యూల్ పెట్టి ఏ సమస్యని ఎన్ని రోజుల పరిష్కారం చేస్తారు. ఉదాహరణకి మనకు పోస్ట్ ఆఫీస్ కావాలి, జనరల్ పోస్ట్ ఆఫీస్ వాళ్ళతో మాట్లాడి ఎన్ని రోజులలో పోస్ట్ ఆఫీస్ ఇస్తారు, 30 రోజుల, 60 రోజుల, 90 రోజుల, మళ్ళీ అప్పటిదాకా మేము ఫోన్ చేయం. బట్ 90th day అని మీరు టార్గెట్ ఇచ్చి if you are not going to complete the work on 90th day, మేమందరం నీ ఆఫీస్ దగ్గరికి వస్తామని చెప్తాం. అట్లా పని చేసుకుందాం తప్పకుండా. టైం బౌండ్గా చేద్దాం. రోడ్డు సమస్యలు చెప్పారు, డంపింగ్ సమస్యలు చెప్పారు, బ్లాస్టింగ్ సమస్యలు చెప్పారు, డస్ట్ చెప్పారు, ఎలక్ట్రిక్ సబ్ స్టేషన్ చెప్పారు, పోస్ట్ ఆఫీస్ చెప్పిండ్రు. నాకు గుర్తున్నంత
Railway FOP.
Railway foot over bridge ఒకటి చెప్పిండ్రు. తెల్లాపూర్ రైలు వస్తున్నటువంటి ఎంఎంటీఎస్ రైళ్ళని ఫ్రీక్వెన్సీ పెంచాలని చెప్పిండ్రు. RR7 మీద ఉన్నటువంటి సమస్యని కొంచెం దృష్టి పెట్టమన్నారు. కొంచెం నాకు జ్ఞాపక శక్తి ఉందని నేను అనుకుంటున్నాను. ఇంకేమైనా మర్చిపోయిన ఉన్నా కూడా మళ్ళీ ఉంటుంది. ఏదో వచ్చిండు పోయిండు మాట ఇచ్చిండు అని కాదు. డెఫినెట్గా పార్లమెంట్ బడ్జెట్ సెషన్ అయిపోయినాక ఒక 30 డేస్ లోపల ఒక టైం చెప్పి ఒక వర్కింగ్ డే, మోస్ట్లీ మీరు అందరు ఇబ్బంది పడతారు కాబట్టి సాటర్డే అట్లా పెట్టుకుంటాం. లేదు సాటర్డే ఆఫీసర్స్ వీలు కాకపోతే మండే పెట్టుకుంటాం. ఒక 10-20 మందే ఉంటే ఖచ్చితంగా ప్రతి సమస్య అన్ని గ్రీవెన్సెస్ని మళ్ళీ ఇక్కడ మీకు ఎక్కడ కన్వీనియంట్ ఉంటే అక్కడ కూర్చొని I try to address. ఇంత గొప్పగా వర్షం పడుతున్నా పొద్దంతా పనిచేసి నన్ను ఆశీర్వదించడానికి మరొక మరి ఇక్కడికి వచ్చిన మా మాతృమూర్తులందరికీ, మా పెద్దలందరికీ కూడా, సాఫ్ట్వేర్ మిత్రులందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తాను.
సార్, మా వేదిక మీద ఇంకో మార్కు గోపన్న వస్తున్నారు, మీరు వచ్చారు.
Thank you sir, thank you.
Thank you sir. రాజుగారు ఒక్క నిమిషం మాట్లాడాలి సార్.
Rajender Reddy గారు, మాజీ సర్పంచ్ గౌరవనీయులు నరేందర్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న మీ TENA సభ్యులకి, వేదిక ముందు ఉన్నటువంటి మీకు అందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తాను. చాలా మందిని ప్రత్యక్షంగా కలవలేకపోయినా ఊర్జిత్లో ఈరోజు కొంచెం వర్షం పడి మన ప్రోగ్రాం డిస్టర్బ్ అయినట్టుంది. ఫ్లైట్ ఒక 2 గంటలు లేట్ అయ్యి నా ప్రోగ్రాం డిస్టర్బ్ చేసింది. అయినా నేను మీకు ఎన్నికల కంటే ముందు వచ్చినప్పుడు చెప్పినాను, గెలిచిన తర్వాత నేను ముందు ఎక్కడికైనా పోతే అది ముందు మీ కాలనీలకే వచ్చి మీతో మాట్లాడిన తర్వాతనే పోతా అని చెప్పినాను. సో అన్నం ఉడికిందా లేదా అంటే ఒక మెతుకు చూస్తే తల్లి, ఇప్పుడంటే అన్ని కుక్కర్లు వచ్చినాయి కానీ ఇంతకుముందు అయితే అన్నం ఇట్లా చూసి ఒక మెతుకు చూస్తే తెలిసేది. So I said that I will be different from the other political leaders. My motto behind entering into the politics in the 2001 itself is to do some service for the society, and I want to teach that everybody should come into the politics. Politics అంటే ఒక బురద, దాంట్లోకి ఎవరు పోవద్దు అనుకునే స్థితిలోంచి అందరినీ రాజకీయాల్లోకి రమ్మని పిలవడానికే నేను రాజకీయాల్లోకి వచ్చినాను. సో మేము మంచిగా ఉన్నాం, మా కుటుంబం బాగుంది అని అనుకునే స్థితిలోంచి నేను బాగున్నా, మా కాలనీ బాగుండాలి, మా ఊరు బాగుండాలి అనే స్థితికి ప్రజల ఆలోచన విధానం లోపల కొంత మార్పు రావాలి. మీరంతా వెల్ ఎడ్యుకేటెడ్, మీ చేతిలోనే ప్రపంచం ఉంటుంది. రమణ గారు చెప్పినట్టు మీ సమస్యలన్నీ పూర్తిగా విన్నవాడిని. కొద్దిగా ఆలస్యమైంది కాబట్టి మధ్యాహ్నం భోజనం ఎప్పుడో 12 గంటలకు తిన్నాం ఢిల్లీలో, కాబట్టి మీటింగ్ తొందరగా ముగిస్తాను. But I don't want to conclude here only. ఇంకెవరన్నా వచ్చి మాట్లాడతామంటే కూడా మాట్లాడడానికి the dais will be open. ఒక ఇప్పుడు బడ్జెట్ సెషన్ స్టార్ట్ అవుతుంది మాకు 18thకో 20thకో. లాస్ట్ బడ్జెట్ మార్చిలో పెట్టింది ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కాబట్టి పార్లమెంట్ సెషన్ వెంటనే స్టార్ట్ అవుతుంది. We have a gap of 4 or 5 days. ఈ 5 డేస్లో నా 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ పోయి కనీసం ఓటు వేసేందుకు సహకరించినటువంటి మా పార్టీ నాయకులను కూడా కలవకపోతే కష్టం కాబట్టి ఈ 5 డేస్ బ్రేక్ తీసుకున్నాం. Bakrid will be concluded on 17th. I hope that 18th నుంచి పార్లమెంట్ ఉంటుంది. ఈ 5 డేస్లో సాధ్యమైన ఎక్కువ మండలాలు ఊర్లు తిరగడానికి ఇక్కడికి వచ్చినాను. బట్ నేను చెప్పినట్టు ముందు మిమ్మల్ని కలవాలనుకున్నాను. ఈవెన్ ఇంటికి కూడా పోలేదు నేను. నా వైఫ్ సిక్ అయింది, నన్ను హాస్పిటల్ తీసుకుపోయారు. Even then also I'm here to see you.
సో మిమ్మల్ని కలిసే మిగతా కార్యక్రమాలకు హాస్పిటల్కి వస్తా అని చెప్పి చెప్పినాను. నేను మాట నిలబెట్టుకున్నాను. మీ సమస్యల పరిష్కారం విషయంలో కూడా బడ్జెట్ సెషన్ అయిపోయిన తర్వాత 20 days 15 days time తీసుకొని కార్యకర్తలందరినీ కలిసిన తర్వాత నెక్స్ట్ మీటింగ్ ఇక్కడికే వస్తాను. అది డే టైం వస్తాను, మార్నింగ్ 10కో 10:30కో వస్తాను. ఆఫీసర్స్ని కూడా రమ్మంటాను, కూర్చోబెడతాం, సమస్యలన్నీ వినిపిస్తాం. నిదానంగా ఒక్కొక్క సమస్యకి ఒక టైం బౌండ్ షెడ్యూల్ పెట్టి ఏ సమస్యని ఎన్ని రోజుల పరిష్కారం చేస్తారు. ఉదాహరణకి మనకు పోస్ట్ ఆఫీస్ కావాలి, జనరల్ పోస్ట్ ఆఫీస్ వాళ్ళతో మాట్లాడి ఎన్ని రోజులలో పోస్ట్ ఆఫీస్ ఇస్తారు, 30 రోజుల, 60 రోజుల, 90 రోజుల, మళ్ళీ అప్పటిదాకా మేము ఫోన్ చేయము. బట్ 90th day అని మీరు టార్గెట్ ఇచ్చి if you are not going to complete the work on 90th day, మేమందరం నీ ఆఫీస్ దగ్గరికి వస్తామని చెప్తాం. అట్లా పని చేసుకుందాం తప్పకుండా. టైం బౌండ్గా చేద్దాం. రోడ్డు సమస్యలు చెప్పారు, డంపింగ్ సమస్యలు చెప్పారు, బ్లాస్టింగ్ సమస్యలు చెప్పారు, డస్ట్ చెప్పారు, ఎలక్ట్రిక్ సబ్ స్టేషన్ చెప్పారు, పోస్ట్ ఆఫీస్ చెప్పారు. నాకు గుర్తున్నంత
Railway FOB.
Railway foot over bridge ఒకటి చెప్పిండ్రు, తెల్లాపూర్ రైలు వస్తున్నటువంటి ఎంఎంటీఎస్ రైళ్ళని ఫ్రీక్వెన్సీ పెంచాలని చెప్పిండ్రు, RR7 మీద ఉన్నటువంటి సమస్యల్ని కొంచెం దృష్టి పెట్టమన్నారు. కొంచెం నాకు జ్ఞాపక శక్తి ఉందని నేను అనుకుంటున్నాను. ఇంకేమైనా మర్చిపోయిన సమస్యలు ఉంటే కూడా మళ్ళీ పెడతాను. ఏదో వచ్చిండు పోయిండు మాట ఇచ్చిండు అని కాదు, డెఫినెట్గా పార్లమెంట్ బడ్జెట్ సెషన్ అయిపోయినాక ఒక 30 days లోపల ఒక టైం చెప్పి ఒక వర్కింగ్ డే, మోస్ట్లీ మీరు అందరు ఇబ్బంది పడతారు కాబట్టి సాటర్డే అట్లా పెట్టుకుంటాం, లేదు సాటర్డే ఆఫీసర్స్కి వీలు కాకపోతే మండే పెట్టుకుంటాం. ఒక 10-20 మంది ఉంటే ఖచ్చితంగా ప్రతి సమస్య అన్ని గ్రీవెన్సెస్ని మళ్ళీ ఇక్కడ మీకు ఎక్కడ కన్వీనియంట్ ఉంటే అక్కడ కూర్చొని I try to address. ఇంత గొప్పగా వర్షం పడుతున్నా పొద్దంతా పనిచేసి నన్ను ఆశీర్వదించడానికి మరొక మరి ఇక్కడికి వచ్చిన మా మాతృమూర్తులందరికీ, మా పెద్దలందరికీ కూడా, సాఫ్ట్వేర్ మిత్రులందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తాను.
సార్, మా వేలు మీద ఇంకో మార్కు గోపన్న వస్తున్నారు, మీరు వచ్చారు.
Thank you sir, thank you.
Thank you sir. రాజుగారు ఒక్క నిమిషం మాట్లాడవచ్చు.
Rajender Reddy గారు, మాజీ సర్పంచ్ గౌరవనీయులు నరేందర్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న మీ TENA సభ్యులకి, వేదిక ముందు ఉన్నటువంటి మీకు అందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తాను. చాలా మందిని ప్రత్యక్షంగా కలవలేకపోయినా ఊర్జిత్లో ఈరోజు కొంచెం వర్షం పడి మన ప్రోగ్రాం డిస్టర్బ్ అయినట్టుంది. ఫ్లైట్ ఒక 2 గంటలు లేట్ అయ్యి నా ప్రోగ్రాం డిస్టర్బ్ చేసింది. అయినా నేను మీకు ఎన్నికల